ఈరోజు బోరజ్ మండల కేంద్రంలో మాండగడ గ్రామ పంచాయతీ కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన ఆహారం పథకం కింద పేదలందరూ కడుపు నిండా అన్నం తినాలని, గతంలో ఏదైతే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు దొడ్డు బియ్యం ఇస్తూ, చాలీ చాలనటువంటి బియ్యం ఇస్తూ సరిగ్గా కడుపు నింపకపోవడం వల్ల చాలామంది అనారోగ్యాలకు గురయ్యారు. అదేవిధంగా ఈరోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, సోనియా గాంధీ గారి చొరవతో మరియు మా మంత్రివర్యులు సీతక్క గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చొరవతో ఈరోజు ప్రతి ఒక్క పేద మధ్యతరగతి వ్యక్తులకు సన్నబియ్య పంపిణీ సాగుతానికి మాండగడ గ్రామస్తుల తరపున, యావత్ తెలంగాణ ప్రజల తరపున హర్షం వ్యక్తం చేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్క రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్క లబ్ధిదారుడికి ఈరోజు సన్న బియ్యంని అందిస్తూ, గతంలో కూడా టీఆర్ఎస్ పార్టీ ఎటువంటి రేషన్ కార్డులు కూడా ఇవ్వని పక్షాన ఈరోజు ప్రతి ఒక్కరికి, అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు సౌకర్యాన్ని కల్పిస్తూ బియ్యంని ఇవ్వడం వల్ల ప్రతి ఒక్కరు గ్రామస్తులు, ఇతర తెలంగాణలో ఉన్న ప్రతి గ్రామస్తులు కూడా ఆనందం వ్యక్తం చేస్తూ మా తరపున కూడా సీఎం రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మాండగడ గ్రామస్తులైనటువంటి విఠల్ గారు కానివ్వండి, ముఖ్యర సంతోష్ గారు కానివ్వండి, మరి అన్నగారు నవీన్ అన్నగారు కానివ్వండి, ఇరాజ్ గారు కానివ్వండి, ఇతర గ్రామ పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!